Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా ఎజ్రా గ్రంథము 10వ అధ్యాయము మొదటి వచనం. ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరము ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేసెను. ఇజ్రాయేలులలో పురుషులు, స్త్రీలు, చిన్నవారు మిక్కిలి గొప్ప సమూహముగా అతని యొద్దకు కూడి వచ్చి బహుగా ఏడవగా. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివినటువంటి లేఖన భాగంలో ఒక చక్కటి విషయాన్ని మనం చూస్తున్నాం. చిన్నలు, పెద్దలు, వృద్ధులు అందరూ కలిసి దైవ సన్నిధానం దగ్గరికి వచ్చి దైవ సన్నిధానములో ఏడుస్తూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని ప్రియులారా ఇక్కడ లేఖనములో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. వాళ్ళు ఎందుకు ఏడుస్తూ ఉన్నారు? ఏడవడానికి గల కారణము ఏమిటనంటే ప్రియులారా, వాళ్ళు ఏడవడానికి గల కారణం ఏంటంటే వాళ్ళు పశ్చాత్తాప పడుతున్నారు అనేటువంటి విషయాన్ని లేఖనాలు మనం చూస్తున్నాం. ఇదే ఎజ్రా గ్రంథం 10వ అధ్యాయం 17వ వచనం చూద్దాం. చూడండి, మొదటి నెల మొదటి దినమున అన్య స్త్రీలను పెళ్లి చేసుకున్న వారందరి సంగతి వారు సమాప్తము చేసిరి అనేటువంటి మాట మనం చూస్తున్నాం. సమాప్తము చేసిరి అంటే వారు ఏదైతే పొరపాట్లు చేస్తున్నారో, ఏదైతే తప్పు చేస్తున్నారో, ఏదైతే అతిక్రమములు చేసి ఉన్నారో దాన్ని ఏం చేశారంటే సమాప్తం చేశారు, క్లోజ్ చేసేసారట. ఏ అన్య స్త్రీలనైతే తెచ్చుకొని పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని కానీ పాపం కూడా కట్టుకున్నారో ఆ పాపం వారిని మరలా ఉండకుండగా దాని నుంచి వారు విముక్తులైపోయారు, దానిని వారు దూరం చేసుకున్నారు అనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, ఈరోజు దైవ సన్నిధానంలో వాక్యం వింటున్నటువంటి దైవ జనాంగమా, ఈ విధముగా మనము చేయవలసినటువంటి వారమై ఉన్నాం. ఈ పశ్చాత్తాపము, ఈ మారు మనస్సు మనం పొందవలసినటువంటి వారమై ఉన్నామనే విషయాన్ని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి ప్రియులారా, ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేసినటువంటి మాటను మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, మన ప్రార్థనలో పశ్చాత్తాపం ఉండాలా, మన ప్రార్థనలో మన పాపములు కడగబడాలా, మన ప్రార్థనలో మన దోషము కడగబడాలా, మన ప్రార్థనలో మన శాపము కొట్టివేయబడాలా. అప్పుడు దేవుని మహా కనికరం కృప మనము పొందుకుంటామనే విషయాన్ని లేఖనాలు మనం చూస్తున్నాం. ఎజ్రా తనతో పాటు ఉన్నటువంటి విశ్వాసులందరూ కలిసి వెక్కి వెక్కి ఏడుస్తూ పశ్చాత్తాపడి ప్రార్థన చేస్తున్నారట. అను ప్రియులారా, పేతురును మనం చూసినట్లయితే కొక్కరొక్కో ఆయన కోడి కూసినటువంటి ఆ కూత ఎప్పుడైతే విన్నాడో దేవుని మాటలు తలుచుకున్నాడట, దేవుని మాటలు విన్నాడట, దేవుని జ్ఞాపకం చేసుకున్నాడట. ఆయన పశ్చాత్తాపడుతూ ప్రార్థన చేస్తున్నాడట. అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, నేనెంత పాపిని, అయ్యో అయ్యో అని వెక్కి వెక్కి పశ్చాత్తాపడుతూ ఏడుస్తూ పశ్చాత్తాపడుతూ ప్రార్థన చేస్తున్నాడట. నేను దౌర్భాగ్యుడను ప్రభువా, నేను దౌర్భాగ్యుడను ప్రభువా అంటున్నాడట. అవును ప్రియమైనటువంటి వారులారా, ఈ పశ్చాత్తాపము నీకు మారు మనసును కలగజేస్తుంది. ఈ పశ్చాత్తాపము దేవునికి దగ్గరగా చేస్తుంది. ఈ పశ్చాత్తాపము నీకున్న శాపమును కొట్టి వేస్తున్నది. కనుక ప్రియులారా, నువ్వు ప్రార్థన చేయడం ఎంత ప్రాముఖ్యమో ఆ ప్రార్థనలో పశ్చాత్తాపడము కూడా అంతే ప్రాముఖ్యమై ఉన్నది. ఆ పశ్చాత్తాపం ఎలా అంటే కొనసాగించే పాపమై ఉండకూడదు, విడిచిపెట్టే పాపమై ఉండాలనే విషయాన్ని లేఖనాలు మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. ప్రియమైనటువంటి వారులారా, పాపపు స్త్రీ కూడా యేసుక్రీస్తు వారి పాదాలు పట్టుకొని పశ్చాత్తాపడుతూ ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నది, కన్నీళ్ళతో ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నది. కనుక ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నటువంటి నీవు దేవుని కృప పొందాలి అంటే, దేవుని కనికరం పొందాలి అని అంటే ఈ పశ్చాత్తాప ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైనది. కీర్తనలు 51వ అధ్యాయం అంతా కూడా కీర్తనకారుడు దావీదు మహారాజు పశ్చాత్తాపడుతూ ప్రార్థన చేశాడు. ఆయన అంటున్నాడు కదా, ప్రభువా నీ సన్నిధి నాకు దూరం చేయకయ్యా, నీ సన్నిధిలో నన్ను కొట్టివేయకమయ్యా, హిమము కంటే నేను తెల్లగా ఉన్నట్లుగా హిస్సోపుతో నన్ను కడుగుము ప్రభువా. సంసోను ప్రార్థన చేస్తున్నా, అయ్యా ఇదొక్క మారి నన్ను క్షమించయ్యా, ఇదొక్క మారి నన్ను కనికరించయ్యా అని సంసోను ప్రార్థన చేస్తున్నాడు. అవును ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు వింటున్నటువంటి నీవు తెలిసి తెలియక ఏమైనా పొరపాట్లు చేసావేమో, తప్పిదములు చేసావేమో, జన్మకర్మ పాపశాప దోషములు కూడగట్టుకున్నావేమో, వాటన్నిటి నుంచి విముక్తిని పొందడానికి పశ్చాత్తపడి ప్రార్థన చేయి. ఇదిగో పునరుద్ధానపు ఆరాధన రేపటి దినం జరగబోతూ ఉన్నది. ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడు. నీ మనస్సును గడుక్కో, నీ తలంపులు గడుక్కో, నీ ఆలోచనలు గడుక్కో, వెళ్ళు పునరుద్ధానపు సంఘ సహవాసానికి వెళ్ళు. పశ్చాత్తాపడి ప్రభు సన్నిధానంలో ప్రభు శరీరం ప్రభు రక్తము తిని త్రాగుము. ఆయన శరీరమును ఆయన తిని రక్తమును తిని త్రాగువాడు తన జన్మకర్మ పాప శాప దోషం కడుక్కుంటాడు, నిత్య జీవానికి వారసుడవుతాడు, ఎత్తబడి గుంపులో ఉంటాడు, ఎత్తబడే రాజ్యములోనికి వస్తాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న దైవ జనాంగమా, మనల్ని మనం శుద్ధి చేసుకుందాం, మనల్ని మనం కడుక్కుందాం, మనల్ని మనం పరిశుద్ధపరచుకుందాం. ఇటు భాగ్యము, యోగ్యత, ధన్యత ఆ త్రియేక దేవాది దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ మహోన్నతుడా, ఎన్ని మాటలు నాలో మాలో మా అందరిలో ఫలింపచేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకునమని మనం తగ్గించుకొంచెం నీ పాదాలు హెచ్చిస్తూ క్రీస్తు పెట్టి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.